సార్ మక్క ఈ బండి ఇదే బాబు అవును మాదేనండి పోతు పెట్ట కనపడింది కనపడిందండి ఇక్కడ వాహనములు నిలపరాదు అని రాసింది అందుకని నిలబెట్టకుండా పడుకోబెట్టి పని లోపలికి వెళ్ళాం నిలపరాదు అంటే పెట్టమని అర్థం అవునండి ఇప్పుడు మీకు కేడవాతం ఉందండి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు నిలబడకూడదండి మీరేం చెప్పారు అంటే పడుకోకూడదు అని అర్థం అదేలా అవుతుంది ఇలాగే అవుతుంది మరి అందుకే మీకు మాకు క్లియర్ గా ఉండాలంటే ఇచ్చట వాహనములు నిలపరాదు నడపరాదు కూర్చోబెట్టరాదు రాదు ముంగో పెట్టరాదు పడుకోబెట్టి రాదు అని రాసుంటే క్లియర్ గా ఉంటది కదా అని ఆశ్చర్యపోతా ఉంటాయా రాతలో గాని చేతల్లో గాని లసుగుల లక్ష్మారెడ్డితో పెట్టుకోవద్దు లొసుకు దొరికిందో పులుసు కారుద్ది ఓకే ఓకే తీసుకెళ్ళండి ఎవడు పొడవు తీసుకెళ్ళండి మీద చెయ్యి పడాలి పుట్టిందిలో ఏరా రాఘవ రెడ్డి సాబు వచ్చాడు అరే చలో సమేకం రెడ్డి సాబ్బ నమస్తే సార్ అమ్మ ఈ ఖాన్గా ఏంటి కడప రెడ్డిని తీసుకొచ్చాడు ఇక్కడికి వచ్చారేంటి డ్రైవింగ్ స్కూల్ కు అరే దానికి మీరు రావాలా కుక్కతో కబర్ చేస్తే మీకు డ్రైవింగ్ నేర్పండి కదా డ్రైవింగ్ నాకు అరే అమ్మాయికి అయితే ఇంకా ఖుషి ఖుషిగా నేర్పుతాం అదే నీ పోటీ గబ్బో నేర్చుకోదు అప్పారావు కడ నేర్చుకుంటానంట అప్పారావు అరే అప్పారావు కూడా మన వాడే పిల్ల అరే అరే హీ పుల్వేంద్ర రెడ్డి గారి భేటీకి డ్రైవింగ్ నేర్పాలంటా నమస్కారం అండి నువ్వేనా అప్పారావు ఏం బియ్య వేసినావు ఈ పొద్దు శలవా కాదు అరే సాక్షాత్ ఎముడు లాంటి మనిషి వస్తే ఇంకా యమగండం ఏమిటివా యమగండం లేదు సుడి లేదు లేదు ఇట్ ఈ

ఎంత ఓ పాతికి వేలు అని జేబులు వేసాయి ఓకే అట్టగనా ఏడి అప్ప అప్పారావు రాబి వచ్చేసాను చూసో ఆ పర్లేదు సార్ నేను నుంచునే ఉంటా అయితే నేను లేయాలా అదే వద్దండి కూర్చుంటా మా అమ్మాయి అంజలి డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటాడు అది జాగ్రత్తగా నేర్పించాలా చాలా జాగ్రత్తగా నేర్పుతానండి మా అంజలి అంటే నాకు ప్రాణము వా అమ్మకు సన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను అబ్బే ఒక్క దెబ్బ కూడా తగలనివ్వనండి

గుడ్ మార్నింగ్ హలో అంజలి గారా రండి రండి ప్లీజ్ కమ్ నా పేరు కూడా తెలుసుకున్నారు చాలా ఫైవ్ ఆబ్ ని మీ నాన్నగారే చెప్పారు ఓ డాడీ చెప్పారా మీ ఇంట్రెస్ట్ కొద్దీ తెలుసుకున్నారే ఓ అనుకున్నాడు పదండి క్లాస్ మొదలెద్దాం ఏంటి దాన్ని చూడగానే తొందర తొందరగా క్లాస్ మొదలెట్టాలనిపిస్తున్నట్టుంది సరే రండి వీటిని సిగ్నల్స్ అంటారు ఇది గ్రీన్ లైట్ ఇది ఆరెంజ్ లైట్ ఇది రెడ్ లైట్ గ్రీన్ లైట్ వెలిగితే ముందుకు వెళ్ళాలి ఇది కూడా తెలియకుండానే నేను తెలియకుండా కార్లు తిరుగుతున్నాను మీకు తెలియదని కాదండి నాకు తెలుసు అని మినిట్ హలో డాడీ డ్రైవింగ్ స్కూల్ దగ్గర ఒకడు నా వంక పిచ్చి చూపులు చూస్తున్నాడు నువ్వు వెంటనే వచ్చి వారికి బుద్ధి చెప్పాలి అంటావేంటి డాడీ వారి సంగతి చూడకుండా ఒక్క తూరిని ఎదురుగా చూడమ్మా ఏం జరుగుతాడు అదో అమ్మా ఈ అమ్మాయి వంక చూస్తేనే ఈ రేంజ్ లో కొడుతున్నారంటే టచ్ చేస్తే అమ్ము మనం చాలా ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండాలి మా అమ్మాయి గారికి లైన్ నమస్కారం వేస్తావురా మీ అమ్మాయి గారి నేను చూడలేదయ్యా బాబు అసలు మీ అమ్మాయి గారు ఎవరో నాకు తెలియదు అబద్ధం వీడు సామాన్యుడు కాదు వీడు మీ అమ్మాయి గారికే కాదు మా ఆఫీసులో ఉన్న గీతకు కూడా లైన్ వేస్తుంటాడు మీరు ఫస్ట్ హాఫ్ ఫినిష్ చేసినట్టున్నారు ఆ సెకండ్ హాఫ్ కూడా ఫినిష్ చేసేసారి మా అమ్మాయి వైపు చూసావా సంపి పాలేస్తా పదండ్రా అదే డ్రైవింగ్ సీట్ ఆ డోర్ వేసుకోండి ఇది స్టీరింగ్ తెలుసు ఇది గేర్ రాడ్ ఇది కూడా తెలియకుండా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చానా ఇప్పుడేం చేయాలి ఇంజిన్ స్టార్ట్ చేసి గేర్ గేరేయాలి ఇప్పుడు క్లచ్ మెల్లిగా వదులుతూ ఎక్సలేటర్ తో అయితే పదండి ఇదేంటండి అండి ఇక్కడికి తీసుకొచ్చారు ఇదే మా ఇల్లు రండి కాఫీ తాగేద్దాం అబ్బే కాఫీ నాకు అలవాట్లేదు ఇంత కష్టపడి నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నారు నేను ఇష్టపడి కాఫీ కాఫీస్తానంటే రానింటారేంటి కమల్ లెట్స్ గో ఆ నేను వస్తాను పదండి అమ్మా బుల్డాగ్ టామీ కీప్ ఇట్ ఆ అన్న చేసినా ఓ